హలో హాయ్ అండి. ఈరోజు మనం గుత్తి కాకరకాయ చేసుకుందాం అండి. గుత్తి కాకరకాయ ముందుగా కాకరకాయలు తెచ్చేసుకొని లైట్గా పీల్ చేసుకొని ఒక బౌల్ వేసి కొంచెం వాటర్, కొంచెం పెరుగు, కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం స్టవ్ మీద పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఆ తర్వాత ఆ వాటర్ లైన్ సపరేట్ చేసేసి ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత దాని లోపల ఉన్న గింజలు కూడా తీసేయాలండి. మనం మసాలా తయారు చేసుకున్నాం. పల్లీలు, ఎండుమిరపకాయలు, కొంచెం పుట్నాల పప్పు, కొంచెం ఎండు కొబ్బరి పొడి అన్నీ వేసుకొని మనం దీన్ని మిక్సీలో వేసేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని కొంచెం ఎండు కొబ్బరి పొడి కలిపేసుకోవాలి. దీన్ని మనం కాకరకాయలో కూర్చుకోవాలండి. ఇప్పుడు లోపల గింజలను తీసేసి ఈ విధంగా ఘాటు పెట్టి తీసేసిన తర్వాత ఈ విధంగా దారం కట్టేసేయాలండి. దారం కట్టేసేసి మనం గుత్తి కాకరకాయ అనేది ఈ విధంగా చేసుకోవాలండి. కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని అందులో కడాయిలో వేసుకోవాలి. మరి ఫుల్ ఆయిల్ ఏం పడదండి, కొంచెం ఆయిల్ వేసుకొని చేసేసుకోవచ్చు. చూడండి, గుత్తి కాకరకాయ రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుందండి. Subscribe to my channel.